తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 30వ తారీఖు మంగళవారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథం 5వ కీర్తన 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. భక్తుడు దావీదు గారు మాట్లాడుతూ చాలా అద్భుతమైన మాటను తెలియచేస్తున్నారు. ఏమిటి ఈ మాట అంటే, మనమందరం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలిగితే అద్భుతమైన విషయం అర్థమవుతుందండి. యెహోవా సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ప్రార్థనను సిద్ధము చేసి ఎప్పుడు ఉదయం వస్తుందా, ఆ ఉదయాన్నే నా ప్రార్థన ఆయనకి వినిపించి ఆయన ద్వారా ప్రతిఫలం పొందుదాము అనేటువంటి ఉద్దేశం కలిగి ఉండాలి అనే సంగతిని ఈ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దావీదు గారు ఉదయం అవగానే ఆయన ప్రార్థన సిద్ధం చేసి ఆయన సన్నిధిలో కాచుకుని ఉంటూ ఉన్నాడు అనే సంగతి మనకు అర్థమవుతుంది. మనం కూడా దేవుని సన్నిధిలో మన ప్రార్థనను సిద్ధం చేసి కాచుకుని ఉండాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు దీవెనలు దయచేయండి. విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. God bless you all.